జన నిర్ణయం పత్రిక ప్రారంభమై 2.5 సంవత్సరాలు దాటింది. ఈ 2.5 సంవత్సరాల కాలంలో ఈ మా పత్రికా ప్రయాణంలో నాతోటి కలిసి వచ్చినటువంటి మిత్రులకు, శ్రేయోభిలాషులకు, పత్రికా సిబ్బందికి, పత్రికను ఆదరించినటువంటి ప్రజానీకానికి కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాం. అయితే ఈ పోటీ ప్రపంచంలో మరింత మా కథనాల్ని ప్రజలకు చేరువ చేయడం కోసం jananirnayam.com అనేటువంటి వెబ్సైట్ను కూడా ఈరోజు లాంచ్ చేస్తున్నాం అఫీషియల్గా. మా పత్రికను, జన నిర్ణయం పత్రికను ఆదరించినట్లుగానే ఈ వెబ్సైట్ను కూడా ప్రజలు స్వీకరించి ఆదరించి నిలబెడతారని చెప్పేసి ఆశిస్తూ ఉన్నాం. మండు టెండల కాలం శాశ్వతంగా ఉండదు. మా పత్రికకు ఉండేటువంటి అనేక ఒడిదుడుకులు, సమస్యలను వీటన్నిటిని కూడా అధిగమించి మా ఈ మండుటెండల కాలం అనేటువంటిది శాశ్వతంగా ఉండదు. భవిష్యత్తులో ప్రజల పక్షాన, అట్టడుగు వర్గాల పక్షాన మరుగున పడ్డ కథనాలని మరింత పదునుగా, ఒడుపుగా, మనిషిని మనిషి అని, పశువును పశువు అని చెప్పేటువంటి ఒక నిక్కచ్చైనటువంటి కథా అంశాలతోటి, వార్తా కథనాలతోటి ఆ అక్షరాయుధాన్ని మరింత పదునుగా ముందుకు తీసుకెళ్తామని చెప్పేసి ప్రజలకు హామీ ఇస్తూ, ఇప్పుడైతే ఈ 2.5 సంవత్సరాల కాలంలో ప్రజలకు, ప్రభుత్వాలకి, అధికారులకి వారధిగా జన నిర్ణయం ఎలాంటి కథనాలు అందించిందో, కదిలించే కథనాలను అందించిందో ప్రజానీకం చూస్తూనే ఉన్నారు. కాబట్టి ఈ రంగంలో, పత్రికా రంగంలో మా పత్రికను కాస్తో కూస్తో ఆదరిస్తున్నటువంటి అన్ని రకాల సమూహాలకి మరోసారి కృతజ్ఞతలు తెలుపుతూ, jananirnayam.com ఈ రోజు నుంచి వెళ్ళి మీ ముందు, ప్రజల ముందు, అందరి ముందు ఉంటుందని చెప్పేసి, అప్రతిహతంగా పత్రికను ఆదరించినట్లుగానే దీన్ని ఆదరించాలి, అప్రతిహతంగా కూడా ముందుకు పోతుందని చెప్పేసి తెలియజేస్తూ ధన్యవాదాలు.